నమస్తే, నేను మీ ఏడుకొండలు. మొట్టమొదటిసారి వీడియో చూసినట్లయితే పక్క ఉన్న గంట గుర్తు నొక్కండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు అందించండి. ఇంత మించి ఏమొద్దండి, ఏమొద్దు నాకు. ఆ భగవంతుడి కరుణ కటాక్షలతోటి యూట్యూబ్ ద్వారా కాస్త గుర్తింపు వచ్చింది, సంతోషిస్తున్నాను. ఏ ఊరికి వెళ్ళినా నన్ను కొంచెం ఆప్యాయంగా మాట్లాడుతున్నారు, అది చాలు. ఇంకా ఇంకా కావాలి, కానీ నేను కూడా కష్టపడాలి దాని తగ్గట్టు. ఈ మధ్య నేను కొంచెం బ్రేకప్ చేశాను అనివార్య కారణాల వల్ల. తప్పకుండా మీకు వీలు మాత్రం అందించే ప్రయత్నం చేస్తాను. ఇకపై తొలి ఏకాదశి నుంచి ప్రారంభిస్తున్నాను. అందుకనే అయితే మనం ఎక్కువ వీధి నాటకాల గురించి చర్చించాలనేది మన మొదటి ప్రాధాన్యత అదేనండి. కావున ఈరోజు అన్ని మండలాల గురించి చర్చించాను. తలకొండపల్లి మండలంలో వీధి నాటకాల గురించి నేను మాట్లాడలేదు ఇంతవరకు, మాట్లాడతానని చెప్పాను. మరి ఏ ఊర్లో నాటకాలు బాగున్నాయి, ఏ ఊర్లో బాగలేవు, ఎవరు ముందంజలో ఎవరు అని చెప్పలేను ఇంతవరకు, చెప్తాను. అయితే నేను తలకొండపల్లి మండలంలో ఈరోజు ప్రధానంగా మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, చిన్న గ్రామం అండి తలకొండపల్లి మండలంలో, కూతవేటు పదిహేను కిలోమీటర్లు అనుకుంటా మండలానికి. అతి చిన్న గ్రామం. ఒకే నెలలో ఒకే సంవత్సరము దాదాపుగా సరాసరి నాలుగు ఆటలు ఆడారు. ఒకటి మల్లికార్జున స్వామి ఆట, ఒకటి ఎల్లమ్మ ఆట అనుకుంటా, ఒకటి బ్రహ్మంగారు ఆట, ఇంకొకటి కూడా బహుశా ఉండొచ్చు ఉండకపోవచ్చు. నాలుగు ఆటలు ఆడితే కూడా నాలుగు ఆటలకు ప్రతి ఆటకు విపరీతమైన కనకవర్షం కురిసింది మన తలకొండపల్లి మండలంలో. ఆట ఎలా ఉందో నేనైతే చూడలే ఇంతవరకు, చూడలే, ఏ ఆట కూడా ఇంతవరకు వీక్షించలే. ఆట గురించి ఎలా ఉందని చెప్పట్లేదు. అంటే ఒకటే సంవత్సరము ఒకే ఏ ఆటకైనా, ఇప్పుడే పొద్దున బ్రేకింగ్ న్యూస్ విన్నాను, ఒక మల్లికార్జున ఆట రీసెంట్గా నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ నన్ను నాకు ఆహ్వానం రాలేదు, అయినా నాకు ఇబ్బంది ఉండే. యూట్యూబ్ ద్వారా మా మిత్రుడు నాకు రిఫర్స్ చేశాడు వెళ్ళమని, కానీ వెళ్ళలేదు నేను. మల్లికార్జున ఆటకు దాదాపుగా, అది నిజమెంతో అబద్ధమేంతో తెలియదు, టూ ల్యాక్స్ రెండు లక్షల రూపాయలు కానుకల రూపంలో వచ్చాయని ఒక మిత్రుడు స్వయంగా ఆ గ్రామం నుంచి చెప్పడం జరిగింది. సరే, టూ ల్యాక్స్ రాకపోయినా ఒక లక్ష వచ్చినా మామూలు విషయం కాదండి. ఒకే నెలలో బ్రహ్మంగారి నాటకం, ఒకే నెలలో మళ్ళీ మల్లికార్జున నాటకం. ఆ ఆటకు సరిపడ్డ డబ్బులు ఈ ఆటకు సరిపడ్డ డబ్బులు ఆ గ్రామస్తులు ఇవ్వడం అనేది చాలా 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 గొప్ప విషయం అండి. ఏంద్ర బాబు, ఏ గ్రామం, ఏం కథ, అన్ని డబ్బులు ఎలా వచ్చాయి, తొందరగా ఎప్పుడా బాబు మాకు నరాలు తెప్పే ఉత్కంఠ స్టార్ట్ అవుతుంది, చెప్పురా నాయన మీకు అంటారని నాకు తెలుసు, కానీ డబ్బులు చెప్తే బాగుండదు. అందుకే చెబుతా, కొంచెం ఆలోచించండి మీరు కూడా. కొంచెం మీ మీ మేధస్సుకు కొంచెం నేను పదును పెట్టాలి కదా. ఆ గ్రామంలో వాస్తవానికి ఆ గ్రామము తలకొండపల్లి మండలంలో చిన్న గ్రామం, మారుమూల గ్రామం అది.
అభివృద్ధి అంటే అభివృద్ధి గురించి అయితే పెద్ద వినలేదు. కాకపోతే చదువు కూడా, స్టడీ కూడా బాగుంటుంది గవర్నమెంట్ స్కూల్ అన్నగా విన్నాను. ప్రత్యక్షంగా ఎప్పుడు వెళ్ళలేదు. ఎవరన్నా మిత్రుడు మనకు కొంచెం దగ్గర అనుబంధం ఉండి ఇన్వైట్ చేస్తే, అంటే మనకు పరిచయస్తులు ఉండి గ్రామంలో కొంచెం అంటారు కదా, అందరినీ ఇంప్లూ చేసే వ్యక్తి ఉంటే వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఆ గ్రామంలో స్టడీ కూడా బాగుంటుందని ఈ మధ్య కాలంలో నేను కూడా వీడియోలో చూడడం జరిగింది. ఏ ఆట ఆడినా అక్కడ యువకులు కూడా, ఇంకొకటి యువకులు కూడా, చిన్న చిన్న యువకులు కూడా అక్కడ వేషాలు ధరిస్తారని కూడా చూశాను, ధరిస్తారని విన్నాను, చూశాను. ఫొటోస్ కూడా నాకు వచ్చాయి. చిన్న చిన్న పిల్లలు, చాలా గొప్ప విషయం ఇది. మరి అదేవిధంగా ప్రతి శనివారం కూడా భజన చేస్తారని తెలుసు. ఆ ఊర్లో దేవాలయం కూడా చాలా బ్రహ్మాండంగా కట్టారని కూడా తెలుసు. ఆధ్యాత్మిక భావాలు కూడా ఉన్నాయని తెలుసు. మరి అభివృద్ధి విషయంలో అయితే నాకు పెద్దగా తెలియదు. చూశాను ఆ ఊరును. పెద్ద అభివృద్ధి అంటే చూడండి చెప్పడానికి రాదు. ప్రతి శనివారం భజన చేస్తారని తెలుసు. కళాకారులు బాగున్నారు, భజన భక్తులు బాగున్నారు. ఇక నేను చెప్పొచ్చేది ఏంటంటే చాలా గొప్ప విషయం. ఒక్కొక్క ఊర్లో ఒక సంవత్సరం ఒక ఆట కూడా ఆడతలేరు. అది ఆడినా సక్సెస్ అవ్వట్లేదు. ఒకవేళ ఆడినా దానికి డబ్బులు రావట్లేదు, ఇబ్బందులు అవుతున్నారు కళాకారులు. చౌదరపల్లి తలకొండపల్లి మండలంలో చౌదరపల్లి గురించి నేను మనం మాట్లాడుకున్నాం ఇప్పటిదాకా. చౌదరపల్లి గ్రామము చాలా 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 కళాకారులతో కూడుకున్న గ్రామము, భజన భక్తులతో కూడుకున్న గ్రామము, మరి కనక వర్షం కురిపించే గ్రామం. నేను అడిగాను, అరే ఏంది చిన్న గ్రామంలో ఇన్ని డబ్బులు ఎలా అంటే, అవును మా ఊర్లో డ రెడ్డి సోదరులు అంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇంకా హెచ్చ క్వశ్చన్ లేదు, అందరు ఇస్తున్నారు, ఎక్కువ రెడ్డిల నుంచి మాకు డబ్బులు వస్తాయని ఒక కళాకారుడు చెప్పడం జరిగింది. పేరొద్దు, ఒక కళాకారుడు చెప్పాడు, చెప్పడం జరిగింది. నిజాయితీని ఒప్పుకోవాలి మనం. అరే మీ ఊళ్ళో అంతగానో ఎంతమంది ఉన్నారు అంటే దాదాపు వాళ్ళు ఎక్కువ ఉన్నారట, ఉన్నోళ్ళంతా ఇవ్వాలని రూల్ లేదు, కానీ ఎక్కువ డబ్బులు ఇస్తారంట. సంతోషించే నేను అందుకే అంటాను, డబ్బున్న వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు, రెడ్డిలంతా చెడ్డవాళ్ళు కాదు, అలా అని బడుగు బలహీన వర్గాలంతా మంచి వాళ్ళు కాదని నేను ప్రతిసారి ఇది చెప్తూనే ఉంటాను నేను. మరి ఆ గ్రామంలో ప్రతి ఆటకు అట్లా డబ్బును, ఈ మధ్య ఇంకో విషయం, ఒక ముప్పై వేలు నలభై వేలు మిగిలితే కూడా మళ్ళీ మిత్తికి కూడా ఇచ్చారని కూడా విన్నాను చౌదరపల్లి గ్రామం కళాకారులు చెప్తుంటే. చాలా గొప్ప విషయం అండి ఇది. చాలా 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 ఆ చౌదరపల్లి గ్రామస్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి మరిన్ని కళా ప్రతి సంవత్సరం మరింత నాటకాలతో ముందంజ, తలకొండపల్లి మండలంలోనే అందరికంటే ముందంజలో ఉన్న గ్రామం ఏదన్నా ఉంటే కళాకార కళాకారులలో చౌదరపల్లి గ్రామాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒకే సంవత్సరం ఒకే నెలలో నాలుగు ఆటలు. మరి తప్పకుండా ఆ కళాకారులకు అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి. ఆ చన్ ఆ చౌదరపల్లి గ్రామస్తులందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ప్రతి ఏటా ఇలాగే నాటకాలు ఆడుతూ ఆధ్యాత్మికతో విరజిల్లాలని ఒక శ్రేయోభిలాషిగా, చౌదరపల్లి శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. తప్పకుండా మీ గ్రామం మరింత తలకొండపల్లి మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలని ఆ గ్రామస్తులను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రామంలో కొంతమంది బయట దేశాల్లో కూడా ఉన్నారని సమాచారం తెలిసింది. మరి ఆ బయటికి పోయిన వాళ్ళు, అక్కడున్న వాళ్ళు అంతా కలిసికట్టుగా తలకొండపల్లి మండలంలోని చౌదరిపల్లి గ్రామం మారుమోగిపోయేలా అభివృద్ధిలో కూడా ముందుకు దూసుకెళ్తుందని పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఆ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని అక్కడ చౌదరిపల్లి యువకులను, యువతరాన్ని, మరి గ్రామ ప్రజాప్రతినిధులను, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఎక్కడ జరిగినా అభినందించాలి, చెడు ఎక్కడ జరిగినా ఖండించాలి. చౌదరపల్లి గ్రామము అభివృద్ధిలో దూసుకుపోతుందని మళ్ళీ సంవత్సరం మరి ఇప్పుడు వచ్చే ప్రజాప్రతినిధులు ఎవరో చక్కగా మంచి వారిని ఎంచుకోండి, మంచిగా పార్టీలకు అతీతంగా పనిచేసే వారిని ఎంచుకోండి, ఎలాంటి విభేదాలు వివాదాలు లేని వ్యక్తిని ఎంచుకోండి. ఎంచుకొని చౌదరపల్లి గ్రామాన్ని అభివృద్ధిలో, తలకొండపల్లి మండలం అంటేనే చౌదరపల్లి గ్రామం గుర్తుకు రావాలి, అట్లా ముందుకెళ్తారని కోరుకుంటూ చౌదరపల్లి గ్రామం అభివృద్ధి దూసుకుపోవాలని, అభివృద్ధిలో, ఆధ్యాత్మికతలో, కళలలో ఎక్కడ కళాకారులు కళలు సంపూర్ణంగా వర్ధిల్తాయో అక్కడ సుభిక్షం సుభిక్షంగా ఉంటారు. పాడి పంటలు అన్నీ చక్కగా ఉంటాయి. మరి మీ అందరికీ మరొకసారి ఆ భగవంతుని కరుణ కటాక్షలు కలగాలని, మరి చౌదరపల్లి గ్రామస్తులు అంతా మరింత దూసుకుపోవాలని ఆకాంక్షిస్తున్న శ్రేయోభిలాషి. జై శ్రీరామ్. కింద మాత్రం వాకిల పెట్టెలో వాక్యలు మాత్రం తప్పకుండా పెట్టండి. వీడియో పెద్దగా ఉంటుందని బాధపడకండి, ఎందుకంటే చిన్న చిన్న వీడియోలు ఎన్నంటే చేయగలుగుతాము, బోర్ వస్తుంటుంది. కొంచెం పెద్దగా ఉన్నా సరే చూడండి, వీడియో మొత్తం చూసి కామెంట్ పెట్టండి. కామెంట్ కాదు, వాక్యం పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.